జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము డెబ్బై తొమ్మిది అరిషడ్వర్గములు సత్యము అసత్యము వీటి గురించి చెప్తున్నాడు భీష్మాచార్యులు వారు. విందాం. వైశంపాయన మహర్షి ధర్మరాజు గారు అడగగా భీష్మాచార్య పండితుడు సత్యము అసత్యము అరిషడ్వర్గముల గురించి ఏం చెప్పారు చెప్పండి అని అడిగాడు. చెప్తున్నాడు వైశంపాయనుడు. రాజన్, భీష్మాచార్యులు వారు ఇలా చెప్తున్నారు ధర్మరాజుకు, వినండి. ధర్మరాజా, సత్యవ్రతము లేదా సత్యము అంటే నిజాయితీగా వాస్తవాలను చెప్పడం, ఆడిన మాట తప్పకపోవుట, సత్యంగా మాట్లాడుట. ఇట్టి సత్యానికి పన్నెండు స్వరూపాలు ఉన్నాయి. అవి ఒకటి సమత, రెండు ఇంద్రియ నిగ్రహము, మూడు ఓర్పు, నాలుగు పగ లేకపోవుట, ఐదు సిగ్గు, ఆరు ధైర్యము, ఏడు ఈర్ష్య లేకపోవుట, ఎనిమిది ప్రాణులకు మేలు చేయుట, తొమ్మిది అహింసతో ఉండుట, పది యాగములు చేయుట, పదకొండు ఓర్పు, పన్నెండు నిజాయితీగా జీవించుట. ఈ పన్నెండు ఈ సత్యవ్రతానికి ఉండే లక్షణములు. ధర్మరాజా, ఒకడు అసత్యం చేసి ఎదుటివానికి హాని కలిగే విధంగా ప్రవర్తిస్తే అతడు వెయ్యి అశ్వమేధ యాగములు చేసినా కూడా అతనికి ఆ పాపము పోదు. అలాగే మానవుడు సత్యం చెప్పి విశ్వానికి మేలు జరిగే పెద్ద కార్యక్రమం చేస్తే అతనికి వచ్చే పుణ్యము వెయ్యి అశ్వమేధ యాగముల ఫలానికి సమానంగా ఉంటుంది. అలాగే ధర్మరాజా, సత్యవ్రతములో ముఖ్యమైన విషయం ఏంటంటే సత్యము చెప్తాం అనుకుని అతడు సత్యము చెప్పి మానవుని ప్రాణాలకు హాని కలిగిస్తే, సత్యము చెప్పి స్త్రీ మానానికి హాని కలిగిస్తే అతడు సత్యం చెప్పకపోవటయే ఉత్తమం. అది సత్యవ్రతములోని ముఖ్య ధర్మంగా తెలుసుకోవాలి. ఇలాంటి మానవ ప్రాణహాని ఉన్నప్పుడు, స్త్రీ శీలము పోనప్పుడు, కష్టపడి సంపాదించిన ధనం పోతున్నప్పుడు, ఉత్తములకు ప్రాణహాని కలుగుతున్నప్పుడు, ఉత్తమ బ్రాహ్మణులు గోవులకు రక్షణ ఇచ్చినప్పుడు మానవుడు అసత్యం చెప్పి అయినా సరే వారిని రక్షించాలి. అది ఏ ధర్మం. ఇక్కడ అసత్యం చెప్పడం వల్ల అతనికి ఎట్టి పాపము రాకపోగా అతనికి పుణ్యం వస్తుంది. ధర్మరాజా, ఇంకా నువ్వు అడిగావే కామ క్రోధాది అరిషడ్వర్గములు ఎలా వస్తాయి, ఎలా పోతాయి చెప్తాను విను. ధర్మరాజా, మనోభావం వల్ల ఆ మానవుడికి ఆశ కోరికలు పుడతాయి. ఈ ఆశ కోరికలనే కామం అంటారు. కామము ఎంతటి నష్టదాయకమో తెలుసుకుంటే మానవుడు బాగుపడతాడు. ఇక క్రోధం, మనకు నచ్చని పనులు వేరే వాళ్ళు చేస్తే మనకు కోపం వస్తుంది, అది క్రోధంగా మారుతుంది. మనం చేసిన తప్పు వల్ల కానీ ఇతరులు చేసిన తప్పుల వల్ల కానీ మనకు కోపం వచ్చి క్రోధంగా మారుతుంది. కనుక మానవుడు మంచి ఓర్పును నేర్చుకొని ఆ ఓర్పుతో క్రోధాన్ని నిర్మూలించాలి. ప్రాణికోటి శాశ్వతము కాదు. నేటి ఈ భూమిపైన ఉన్నటువంటి ధనము, వస్తు, సంపద ఇవన్నీ శాశ్వతము కాదు అని మానవుడు తెలుసుకున్న నాడు అతడికి లోభం పోతుంది. లేకుంటే లోభంతో అతడు పాపభూయిష్టం అవుతాడు. మానవుడికి ఉన్న అవివేకము వల్ల, అజ్ఞానము వల్ల అతడికి మోహం కలుగుతుంది. ఈ మోహం అతడిని దెబ్బతీస్తుంది. గనుక అధర్మానికి అరులు చాచకుండా ధర్మంగా జీవిస్తే మానవుడు ఆ మోహం నుంచి బయటపడతాడు. ఇక మానవుడికి ఉండే గర్వం, తాను గొప్ప కులంలో పుట్టాను, గొప్ప ధనవంతుడిని, గొప్ప శౌర్యవంతుడిని, గొప్ప విద్యా సంపన్నుడును అనే భావన ఉంటే అతనికి గర్వం వస్తుంది. ఆ గర్వం ప్రమాదకరం. ఇలా గర్వం పెంచుకోవడము అశాశ్వతము అని మానవుడు తెలుసుకుంటే అతడికి ఆ గర్వం ఉండదు, గర్వం పోతుంది. ఇక పగ, మానవుడికి సత్వగుణము ప్రధానంగా లేకపోతే అతడిలో పగద్వేషములు పెచ్చు పెరిగిపోతాయి. ఈ పగను తగ్గించుకోవాలంటే మానవుడు సజ్జన సాంగత్యం చెయ్యాలి, ఉత్తములతో స్నేహం చేస్తూ ఉండాలి. అప్పుడే అతనికి ఆ పగ పోతుంది. ధర్మరాజా వినుము, పంచమహాపాపములు అవి గొప్ప పాతకములు. వాటిని చేయువారు పతితులు. వారు చేసిన పాపాలను తొలగించుకోవడానికి ప్రాణత్యాగం చేసి వారి ప్రాణాలను వారు త్యాగం చేసి ఆ పాపాలను తొలగించుకొన చూస్తారు. ప్రాణత్యాగం వల్ల కూడా వారు ఆ పాపాలను తొలగించుకోవచ్చును. ఇంకా వారు చాలా మంచి పుణ్య కార్యక్రమాలు చేసి ఆ పాపాల నుండి ఆ కీడును తొలగించుకోగలుగుతారు. పంచమహాపాతకాలు అంటే ఒకటి బంగారాన్ని దొంగిలించుట, రెండు సురాపానము అంటే మద్యపానము చేయుట, మూడు బ్రహ్మహత్యను చేయుట, నాలుగు గురుపత్నితో సంగమించుట, ఐదు ఈ నాలుగు పాపాలను చేసేవారితో స్నేహం చేయుట అను ఈ ఐదు పంచమహాపాతకములు. ఇవి ఈనాటి యుగధర్మ పాపాలు. మనుష్యుడు పాపాత్ములతో అధర్మపరులతో స్నేహం చేసినా, వారితో కలిసి భోంచేసినా, వారితో కలిసి నిద్రించినా అతడికి పాపము సంక్రమిస్తుంది. అట్టి ఆ పాపాన్ని అతడు తొలగించుకోవాలంటే అతడు తపస్సు చేయాలి. ధర్మరాజా, అసత్యం చెప్పుట పాపమే అయినను స్త్రీలు, బలహీనులు, ఉత్తముల యొక్క ప్రాణాలను కాపాడడానికి, స్త్రీ మానాన్ని కాపాడడానికి ఆడే అసత్యాలు కూడా సత్యములే. ఇంకా ఇతరులను నవ్వించేందుకు, ఉత్తేజపరిచేందుకు ఇతరులకు ఎవరికి హాని లేని అసత్యాలు నష్టదాయకము కాదు. ఒకడు ధర్మంగా సంపాదించుకున్నటువంటి ధనం దొంగలు దోచుకుంటున్నారు. అలాంటప్పుడు కూడా అసత్యం చెప్పి అయినా సరే అతని ధనాన్ని రక్షించాలి. అది తప్పు కాదు, అసత్యము కూడా కాదు. ఉత్తమునిపై అసత్యాలు చెప్పుట, అసత్య నిందలు వేయుట, అతన్ని అవమానపరచుట కూడా పెద్ద పాప కారణం. తగిన ధర్మ కారణం చెప్పకుండా తల్లి తండ్రులను విడిచిపెట్టి వెళ్ళిపోయిన కుమారుడికి అధర్మం సంక్రమిస్తుంది. అది అతనికి పాప హేతువు అవుతుంది. అట్టి పాపాన్ని అతడు తొలగించుకోవాలి అంటే అతడు తప్పక అన్నార్తులకు అన్నదానం చేయాలి, ఉత్తములకు పీట చాప గుడ్డ దానం చేయాలి అని ధర్మరాజు చెబుతుండగా పాండవుల్లో నాలుగో వాడైనటువంటి నకులుడు కల్పించుకుని, మహాత్మా, యుద్ధం చేస్తున్నప్పుడు వీరుడు తన ధనస్సు విరిగిపోతే అతనికి ఖడ్గము ఆయుధంగా ఉంటుంది, దాన్ని ఉపయోగించాలి కదా, గనుక ఖడ్గం యొక్క గొప్పతనాన్ని ఏముంటే నాకు చెప్పండి అని అడిగాడు. నకుల, చెప్తున్నాను విను. పూర్వం బ్రహ్మ ఈ సృష్టిని సృష్టించాడు. అతడు ఈ లోకాలను, లోకాల్లో ఉన్న జంతుజాలాన్ని, దేవతలను, రాక్షసులను సృష్టించాడు. అలా సృష్టి చేయగా తన సృష్టిలోని రాక్షసులు దుర్మార్గులై కండబలంతో సర్వజీవులను దేవతలను హింస చేస్తూ ఉండేవాళ్ళు. అట్టి ఆ రాక్షసులను సంహరించాలని బ్రహ్మదేవుడు మరలా వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాడు. అలా అతడు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేయగా అతని కోరిక మేరకు అతని ముందున్నటువంటి అగ్ని నుంచి ఒక పెద్ద భూతంగా ఒక పెద్ద ఖడ్గం వచ్చింది. ఆ ఖడ్గాన్ని ఆ బ్రహ్మదేవుడు శివుడికి ఇచ్చి, శివ, నీవు దుర్మార్గులను శిక్షించు అని చెప్పాడు. అలాగే ఆ శివుడు ఆ మహాఖడ్గంతో దుష్ట రాక్షసులను సంహరించి చివరిగా ఆ ఖడ్గాన్ని అతడు విష్ణువుకిచ్చాడు. విష్ణువు దానిని ధర్మరక్షణ చేయమని మరీచికిచ్చాడు. మరీచి దానిని ధర్మరక్షణ చేయమని పరశురామునికి ఇచ్చాడు. పరశురాముడు తదుపరి ఆ మహాఖడ్గాన్ని ఋషులకు ఇచ్చాడు. ఋషులు ఆ మహాఖడ్గాన్ని తీసుకుని వెళ్ళి ఇంద్రునికి ఇచ్చాడు. దేవేంద్రుడు దానిని తీసుకున్నాడు. తదుపరి ఆ మహాఖడ్గాన్ని ఇంద్రుడు ఎనిమిది మంది అనగా అష్టదిక్పాలకులకు ఇచ్చాడు. తదుపరి ఆ మహాఖడ్గాన్ని అష్టదిక్పాలకులు దుష్యంతునికి, తదుపరి భరతునికి ఇచ్చారు. ఆ ఖడ్గము అలా చేతులు మారుతూ వస్తూ వస్తూ ఆ దివ్య ఖడ్గము ద్రోణాచార్యుడి చేతికి వచ్చింది. ద్రోణాచార్యుడి చేతి నుంచి ఆ మహాఖడ్గం కృపాచార్యుడికి వెళ్ళగా కృపాచార్యుడి నుంచి ఆ మహాఖడ్గాన్ని పంచపాండవులు పొందారు అని ఆ ఖడ్గం గురించి ప్రస్తావన చెప్పాడు పండితుడైనటువంటి భీష్మాచార్యుల వారు. పాండవులు విన్నారు. ఆ రోజుకు పొద్దుపోయింది, చాలా కాలమై. అందువల్ల పాండవులు, శ్రీకృష్ణ పరమాత్మ, ఇతరులు అంతా కూడా భీష్మాచార్యుల వద్ద వారి వద్ద సెలవు తీసుకొని వారు తిరిగి వారి యొక్క నిజస్థానాలకు వెళ్ళిపోయారు. రాత్రి అంటే హస్తినాపురానికి వెళ్ళిపోయినారు. జై శ్రీమన్నారాయణ.